Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
వైసీపీ ఎమ్మెల్యేపై మండిపడ్డారు టీడీపీ ఇంచార్జ్ వీరభద్ర గౌడ. ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఆలూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఏం చేశారో చెప్పాలని ఆలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్రరావు డిమాండ్ చేశారు. ఇక ఆలూరు పట్టణంలోని టీడీపీ కాలంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే విరూపాక్షి ఆలూరు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని పిలుపునిచ్చారు. నా చిట్టా విప్పుతాను అన్నారు కదా, మీ చిట్టా కూడా విప్పేవాళ్లు కూడా చాలా మంది ఉంటారంటూ సూచించారు.
బాబు పొమ్మ, మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆలూరు ప్రజలకు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు న్యాయం చేయాలని మేము అడగడం జరిగింది. గత ముప్పై ఏళ్ళుగా ఇక్కడ ఆలూరు నియోజకవర్గం వెనకబడిపోతూ ఉంది, ఏ అభివృద్ధి లేదు. అలాంటప్పుడు మీరు అసెంబ్లీకి పోకుంటే ఎలా? అక్కడ అసెంబ్లీలో మీ వాణి వినిపించండి, ఏం డెవలప్మెంట్ కావాలో అక్కడ అడగండి అని చెప్పడం తప్ప, దానికి మీరు రెచ్చిపోయి మా మీద ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తే మేము కూడా వాళ్ళ దానికి ఇప్పుడు ఆన్సర్ ఇచ్చి ప్రెస్ మీట్ వాళ్ళు ఆన్సర్ ఇస్తాం. మేము మిమ్మల్ని కోరేదేమే, సోదరా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మీరు అసెంబ్లీకి పోండి, పోకుంటే బాధాకరం అని చెప్పాం. తప్పేముంది దీంట్లో? ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ప్రజాప్రతినిధి నువ్వు. నిన్ను ప్రజలు ఎన్నుకున్నప్పుడు నువ్వు ప్రజల కొరకు పనిచేయాలి తప్ప మాకు ప్రత్యేక హోదా ఇస్తే పోతామనేది ఎక్కడ ఎంతవరకు సమంజసం? ప్రతిపక్ష హోదా ఇస్తామనేది ఎంతవరకు సమంజసం? ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? జనాలు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా. నీకు ఆ ప్రతిపక్ష హోదా జనాలు ఇవ్వకున్నప్పుడు కనీసం నువ్వు ఆలూరు తాలూకు నుంచి ఒక రిప్రజెంటేటివ్గా పోయి నువ్వు మాట్లాడొచ్చు కదా. నువ్వు మాట్లాడుకుంటే మనం డెవలప్మెంట్లు ఎట్లా వస్తాయి? మేము పోయాక వస్తుంది. కానీ మీరు మేము పోటీ పడ్డాం, ఓకే, నీ అదృష్టం వచ్చింది గెలిచావు. కానీ అది ఎన్ని ఓట్లతో? పాయింట్ ఎయిట్ మెజార్టీతో గెలిచావు అంతే, వన్ పర్సెంట్ కూడా కాదు. నీ అదృష్టం ఉంది, మేము దానికి నీకు కూడా కంగ్రాచులేషన్ చెప్తాం. అభివృద్ధికి ముందుకు రా, చేద్దాం. కాకపోతే అవి ఇవి ఆరోపణలు చేస్తే మేము కూడా ప్రత్యారోపణలు చేయాల్సి వస్తుంది. ఏం చెప్పారు నిన్న మీరు? డీలర్కి రెండు లక్షలు, ఫీల్డ్ అసిస్టెంట్కి రెండు లక్షలు, బెల్ట్ షాప్కి రెండు లక్షలు, లక్ష అని చెప్పారు. ఎవరి దగ్గర డీలర్ దగ్గర డబ్బు తీసుకున్నామని ప్రూవ్ చేస్తే నేను రాజీనామా చేస్తా, ప్రూవ్ చేయకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తావా? అదేవిధంగా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ రెండు లక్షలు అంటున్నావు, ఎవరన్నా ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చారని నువ్వు ప్రూవ్ చేయి, నేను రాజీనామా చేస్తా. ప్రూవ్ చేయకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి. అదేవిధంగా బెల్ట్ షాపులు లక్ష రూపాయలు అంటున్నారు, ఎక్కడున్నాయండి బెల్ట్ షాపులు? అసలు అదేవిధంగా చీప్ లిక్కర్లో ఇంకా సబ్సిడీ ఇది సఫిషియెంట్గా సప్లై కావటం లేదు, బెల్ట్ షాపుల్లే లేవు. మీరు బెల్ట్ షాప్ గురించి మాట్లాడతారు. గతంలో మీ ప్రభుత్వంలో కర్ణాటక మద్యం ఏరులై పారైంది. అప్పుడు నువ్వు అధికారికంగా జెడ్పీటీసీ ఒక్కరోజైనా నోరెత్తావా? ఒక్కరోజైనా మాట్లాడావా? మళ్ళీ అప్పుడు ఏమైంది మీకు? అంటే మా మీద బురద జల్లడమే కార్యక్రమం మా ఇది.
ఇది ఎంతవరకు సమంజసం? సోదర విరూపాక్షి గారు అయ్యప్ప ట్రస్ట్లో ఉన్నారు, మీరు ఒకసారి ఆలోచించండి.